సార్ నమస్తే అండి. మరి టీడీపీ తరఫున jayaho bc అనే సభలు నిర్వహిస్తూ ఉన్నారు. ఒకవైపు అధికారం నుంచి ఎవరైతే వైసీపీ నాయకులందరూ కూడా గతంలో టీడీపీ నాయకులు బీసీలను ఓటు బ్యాంక్గా మాత్రమే వాడుకున్నారనే విధంగా కూడా ఆరోపణలు చేస్తున్నారు. ఒక బీసీ నేతగా మీరే విధంగా రియాక్ట్ అవుతారు వ్యాఖ్యల మీద?
నా పేరు కోరాడ శ్రీనివాసరావు, విశాఖపట్నం జిల్లా కళింగ వైశ్య సాధికార సమితి అధ్యక్షులు మరియు 58వ వార్డు కార్పొరేటర్ని. తెలుగుదేశం పార్టీ అంటే ఎప్పుడు కూడా బీసీలకు వెన్నెముక. బీసీలు అంటే ఎవరు సార్? బీసీలు అంటే కుల వృత్తులు చేసేవాళ్ళు బీసీలు. కుల వృత్తులు చేసి మా వాళ్ళు కూడా ఎటువంటి ఆదాయం లేకుండా ఉండే వాళ్ళకు ప్రభుత్వం గుర్తించి బీసీలు చేయాలి. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అందరినీ బీసీలు అంటుంది, కోటీశ్వరులు బీసీలు అంటుంది. ఆ కోటీశ్వరులు బీసీలో పెట్టి యాక్చువల్గా ఉన్న బీసీలని నడివిరుస్తుంది ఈ ప్రభుత్వం. దానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే మళ్ళీ రేపు రానున్న రోజుల్లో ప్రభంజనం సృష్టిస్తుంది, ఆ ప్రభంజనంలో తప్పకుండా బీసీలకి న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము తప్పకుండా ఆశిస్తున్నాం. మేము ఆ కళింగ వైశ్యుల తరపున మేము ఒకటే ఈ ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. సుమారుగా మా ప్రాంతంలో ఉత్తరాంధ్రప్రదేశ్లో సుమారుగా 2 లక్షల మంది పైన జనాభా ఉన్నారు. కానీ ఇంతవరకు కూడా ఈ ప్రభుత్వం ఎటువంటి హామీలు ఇవ్వలేదు. కేవలం మీకు ఎలక్షన్లో హామీలో భాగంగా 5 హామీలు ఇచ్చారు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం. కానీ 5 హామీల్లో ఒక్క హామీ కూడా అది వాళ్ళు నెరవేర్చలేదు. కేవలం ఏంటంటే మా కళింగ వైశ్యులు అంటేనే ఈ ప్రభుత్వానికి చిన్న చూపు. ఒక కార్పొరేషన్ ఇచ్చింది. ఆ కార్పొరేషన్లో కూడా సుమారుగా 5 సంవత్సరాలు అయిపోతుంది నేటికి. ఈ 5 సంవత్సరాల్లో ఏ రోజు కూడా ఒక్క కళింగ వైశ్యుడికి ప్రభుత్వం తరపున ఒక్క సహకారం కూడా అందించలేని ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ పార్టీ. ఈ బీసీలు సుమారుగా మా ఉత్తరాంధ్రలో 5 లక్షల పైగా జనాభా ఉన్నారు. 5 లక్షల మంది జనాభా కూడా కనీసం ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. కారణం ఏంటంటే మా కళింగ చిన్న చూపు చూస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రేపు రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ బ్రహ్మ అఖండ విజయాన్ని చేకూరుస్తుంది. మొన్న ఈ మధ్యనే పెట్టినటువంటి యువగళం యాత్ర లోకేష్ బాబు గారు, కానీ ప్రారంభించేటప్పుడు చాలామంది హేళన చేశారు. ఈ నాయకుడు ఎంతవరకు వెళ్తాడు మేము చూస్తాం, ఎలా ముందుకు వెళ్తాడు మేము అడ్డుకుంటామని చెప్పేసి చాలామంది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చాలా ఇబ్బందులు పెట్టింది. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే 3132 కిలోమీటర్లు, 97 నియోజకవర్గాలు, సుమారుగా 90 లక్షల మంది ప్రజలకి మమేకరం అవుతూ అనేక 38 బహిరంగ సభలు పెడుతూ ప్రతి ఒక్కరిని కూడా ఆప్యాయతంగా పలకరిస్తూ లక్షలాది మందికి భరోసా ఇచ్చి ఈ బీసీలకి ఈరోజు వెన్నుముగ్గా ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ.
మరి గతంలో ఎలాంటి న్యాయం జరిగింది బీసీల విషయంలో? ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాల ద్వారా బీసీ, ఎస్టీ, మైనారిటీ, ఎస్సీలందరినీ కూడా బడుగు బలహీన వర్గాలందరికీ కూడా దాదాపు 2.5 లక్షల కోట్ల రూపాయలు మేము వాళ్ళ అకౌంట్లోకి వేసామని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేస్తూ ఉన్నారు. ఏంటి అసలు ఎలా చూస్తారు?
ఇది కేవలం బటన్ నొక్కడమే సార్. ఈ ప్రభుత్వం బటన్ నొక్కితే అది తిరిగి వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. మా బీసీలకి 2,50,000 కోట్లలో కూడా కనీసం 10% కూడా ఏ బీసీ వ్యక్తులకి చేరదు. ఈ ప్రభుత్వాన్ని గురించి అందరికీ తెలుసు. ఈ చేత్తో ఇస్తారు, ఆ చేత్తో లాగేసుకుంటారు. బీసీలకి అని చెప్పేసి చాలామంది కులవృత్తులకి 15,000 రూపాయలు, 25,000 రూపాయలు, 35,000 రూపాయలు వేసి అదే డబ్బుల్ని తిరిగి వాళ్ళు వేరే విధంగా వాళ్ళకి తిరిగి వెనక్కి చేసుకుంటున్నారు. ఇప్పుడు మన ప్రభుత్వ పాఠశాలలో అందరికీ కూడా మరి ఇప్పుడు పిల్లలకి స్కూల్ ఫీజులు అమ్మఒడి వేస్తున్నారు. అమ్మఒడి వేసేటప్పుడు అమ్మఒడిలో కూడా పూర్తిగా కూడా గతంలో ఫస్ట్ ఇస్తామని చెప్పారు 15,000 రూపాయలు, 15,000, 14,000, 14,000, 12,000, 12,000కి 10,000 చేస్తున్నారు. రేపు అది ఇస్తారని నమ్మకం కూడా లేదు. బీసీలకి ఇస్తామని హామీలే తప్పితే కానీ ఈ ప్రభుత్వం ఎటువంటి కూడా నెరవేర్చదని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మరి ఏంటి సార్, ఉత్తరాంధ్ర డెవలప్ చేస్తాను, ఉత్తరాంధ్రకి నేను రాజధాని తీసుకెళ్తానని చెప్పి జగన్ గారు ఒకవైపు మాట్లాడుతూ ఉన్నారు. అసలు మీరే విధంగా రియాక్ట్ అవుతారు? వచ్చే ఎలక్షన్ ఉత్తరాంధ్ర భాగంలో ఏ విధంగా ఉండబోతుంది?
సార్, ఉత్తరాంధ్ర కేవలం ఈ వైఎస్ఆర్ పార్టీ ఒక బోట నాటకాలు మాటలే తప్పితే కానీ ఈ రోజు వరకు 5 సంవత్సరాల నుంచి 3 రాజధానులు విశాఖపట్నంలో అడుగు పెట్టలేకపోయారు సార్. వీళ్ళే 3 రాజధానులు చేస్తారు చెప్పండి సార్. ఉత్తరాంధ్ర ప్రజలు ఎవరు కూడా క్షమించరు. దానికి తోపాటు మా ఉత్తరాంధ్ర టైగర్ అచ్చెన్నాయుడు గారు మాగా శక్తివంతం లేకుండా శ్రమిస్తూ మా ఉత్తరాంధ్ర బీసీలకి ఏ రోజైనా మా న్యాయం జరిగిందంటే అది తెలుగుదేశం పార్టీతోని ఒక మా అచ్చెన్నాయుడు గారితోనని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ పార్టీ ఎప్పుడు కూడా మనుగడ ఉండదు. 3 రాజధానులు 3 రాజధానులు చెప్పి విశాఖపట్నంలో ఉన్న భూములు ఎక్కడున్నాయో భూములు చేజిక్కించుకొని ఆస్తులు పెంచుకోలేక తప్పితే కానీ అభివృద్ధి అనేది కాదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం.